ఒక బడిలో 10 మంది పిల్లలు కలిసి ఒక నాటకం వేశారు. నాటకంలో బాగా నటించిన వాళ్ళకి బహుమతులు కూడా ఏర్పాటు చేశారు. నాటకం చూడటానికి ఆ ఊరు పెద్దలంతా వచ్చారు. నాటకం పూర్తయింది. అందులో నలుగురు పిల్లలు చాలా అద్భుతంగా నటించారు. వాళ్ళకి బహుమతుల కింద 24 పుస్తకాలు తెప్పించి ఆ పుస్తకాలకి 1 నుంచి 24 వరకు వరుస నెంబర్లు వేశారు. ఒకటవ నెంబర్ పుస్తకం ఖరీదు 1 రూపాయి, రెండవ నెంబరు పుస్తకం ఖరీదు 2 రూపాయలు, మూడో నెంబరు పుస్తకం ఖరీదు 3 రూపాయలు. ఇలా ఏ నెంబరు పుస్తకమైతే ఆ పుస్తకం అన్ని రూపాయలని వాటి ధర నిర్ణయించారు. నలుగురు పిల్లలు సరిసమానమైన చాకచక్యంతో నటించారు కనుక బహుమతులు పంచటం విషయంలో కూడా హెచ్చుతగ్గులు రాకూడదని నిర్ణయించారు. ఇది ఎలా చెయ్యటమా అని ఆలోచించి చివరకు ఒక విధంగా నిశ్చయించారు. ఎలా అంటే, ఉన్న 24 పుస్తకాలు నలుగురికి ఆరేసి చొప్పున రావాలి. కానీ ఒక్కొక్కరికి బహుమతిగా వచ్చిన ఆ 6 పుస్తకాల మొత్తం ఖరీదు కూడా సరిసమానంగా ఉండాలి. మొత్తం పుస్తకాల ఖరీదు 300 రూపాయలు అవుతుంది. నలుగురికి ఆ పుస్తకాలు ఆరేసి చొప్పున పంచగా ఒక్కొక్కరికి వచ్చిన పుస్తకాల మొత్తం ఖరీదు 75 రూపాయలు రావాలన్నమాట. ఇది ఎలా చెయ్యడమో అక్కడికి వచ్చిన పెద్దలకెవ్వరికీ తెలియలేదు. కానీ ఒక చిన్న కుర్రవాడు వచ్చి ఒక్క నిమిషంలో పుస్తకాల్ని ఆ నలుగురికి పంచేసరికి ఎవరికీ హెచ్చుతగ్గులు లేకుండా సరిపోయాయి. ఆ కుర్రవాడు ఎలా పంచాడో కనుక్కోండి. కనుక్కోకపోతే జవాబు ఇక్కడే చూడండి. జవాబు: మొదటి కుర్రవాడికి 1, 8, 9, 16, 17, 24 నెంబరు గల పుస్తకాలు. రెండవ కుర్రవాడికి 2, 7, 10, 15, 18, 23 నెంబరు గల పుస్తకాలు. మూడవ కుర్రవాడికి 3, 6, 11, 14, 19, 22 నెంబరు గల పుస్తకాలు. నాలుగో కుర్రవాడికి 4, 5, 12, 13, 20, 21 నెంబర్ గల పుస్తకాలు వచ్చేటట్టు పంచితే అందరికీ సమానంగా బహుమతులు పంచినట్టు అవుతుంది.